ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో శ్రీ శనీశ్వరాలయ నాలుగవ వార్షికోత్సవాలు. పదిహేడవ తేదీ ముని వాహన సేవ. రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలసి ఉన్న శ్రీ శనీశ్వర ఆలయ నాలుగవ వార్షికోత్సవాలు ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. శుక్రవారం నాలుగవ వార్షికోత్సవం కరపత్రాలను సామాజిక సమరసత సేవ బృందంతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ శనీశ్వర ఆలయ నాలుగవ వార్షికోత్సవంలో భాగంగా పదహారవ తేదీ గణపతి పూజ, గణపతి హోమం, శ్రీ శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకం, ప్రత్యేక పూజలు, గోపూజ, విశేషాలు, అభిషేకాలు, చండీ హోమం, పంచలోహ శ్రీ శనీశ్వర విగ్రహం, పంచలోహ మారుతి విగ్రహం ఆవిష్కరణ జరుగుతుందని తెలియజేశారు. పదిహేడవ తేదీ హిందూ మత అతి పురాతన ఆచారమైన శ్రీ ముని వాహనం సేవ అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. మృత్యుంజయ హోమం, మహాపీఠాధిపతులు పూజా శ్రీ మాతంగానందగిరి స్వాములు ఉపదేశం ఉంటుందని తెలిపారు. పద్దెనిమిదవ తేదీ శ్రీ ఆమూరి సుబ్రహ్మణ్యం వారి బృందంచే సంగీత విభాగం కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా సామాజిక సమరసత వేదిక అధ్యక్షులు ఎం లీలాకృష్ణ అడ్వకేట్ మాట్లాడుతూ, ముఖ్యంగా సనాతన ధర్మం, హిందుత్వం, మానవత్వం ప్రతి ఒక్కరికి సమానమని, ముఖ్యంగా శ్రీ శనీశ్వర ఆలయ ధర్మాధికారి సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో మహాపీఠాధిపతులు మహా ఆశీస్సులతో రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీరంగంలో వెలిసిన శ్రీ రంగనాథ స్వామివారి ఆలయంలో జరిగిన మహాపవిత్ర ఆచారమైన ముని వాహనం సేవ, భక్తుణ్ణి భగవంతునిగా పూజించే సేవను శ్రీ శనీశ్వర ఆలయ ధర్మాధికారి సమరసత సేవా ఫౌండేషన్, సామాజిక సమరసత వేదిక సంయుక్తంగా మహోన్నత కార్యక్రమం దైవం అందరికీ సమానమే అనే భక్తి మార్గంలో చేసే ఈ కార్యక్రమానికి తిరుపతి, చిత్తూరు జిల్లా ప్రజలు పాల్గొని స్వామివారి కృపకి పాత్రులు కావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు తెలియజేశారు.
ఈ వార్షికోత్సవంలో భాగంగా మన ప్రధానంగా జరగబోయే ఈ మునివాహన సేవ కార్యక్రమాల్లో మన చిత్తూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించిన ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి శనేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ పాత్రులు కావాలి అని కోరడమైంది.
ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా సమరసత సేవ ఫౌండేషన్ సహ కన్వీనర్ బోడిరెడ్డి దామోదర్ రెడ్డి, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఓం శం శనేశ్వరాయ నమః. నా పేరు లీలాకృష్ణ, వృత్తిరీత్యా న్యాయవాదిని. మా స్వగ్రామం తిమ్మరాజుపల్లి గ్రామం. ఈ ఆలయ ధర్మాధికారి అయిన ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క పిలుపు మేరకు సామాజిక సమరసత వేదిక, తరువాత సమరసత సేవా ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ వార్షికోత్సవాలు, నాలుగవ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామి యొక్క సంకల్పం ఓం శం శనేశ్వరాయ నమః. నా పేరు లీలాకృష్ణ, వృత్తిరీత్యా న్యాయవాదిని. మా స్వగ్రామం తిమ్మరాజుపల్లి గ్రామం. ఈ ఆలయ ధర్మాధికారి అయిన ముంగరాల సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క పిలుపు మేరకు సామాజిక సమరసత వేదిక, తరువాత సమరసత సేవా ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ వార్షికోత్సవాలు, నాలుగవ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామి యొక్క సంకల్పం ద్వారా మాకు తెలియజేయబడింది ఏమనగా, మునివాహన సేవ చేయాలని సంకల్పించారు. ఆ సంకల్పానికి గ్రామ పెద్దలు, చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలు, మండల ప్రజలు లోక కళ్యాణార్థం కోసం మునివాహన సేవ చేయాలని తలంచి బాగా గొప్పగా చేయాలని సంకల్పించాము. ఆ రోజున ప్రధాన వక్తలుగా నేషనల్ కన్వీనర్ శ్రీ శ్యామ్ నేషనల్ కన్వీనర్ అయిన కె శ్యామ్ ప్రసాద్ గారు, సమరసత ఫౌండేషన్ విష్ణు గారు, అట్నే సామాజిక సమరసత వేదిక రాష్ట్ర అధ్యక్షులు మన్మథరావు గారు, మిగిలిన ఉపన్యాసకులు అందరూ కూడా వస్తారు. పది మంది పీఠాధిపతులు కూడా ఆహ్వానించాము. వాళ్ళంతా కూడా వచ్చి ఈ కార్యాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము సభాముఖంగా. ఈ కార్యక్రమం పదహారో తేదీ నుంచి పద్దెనిమిది వరకు నిర్వహిస్తాము. పదహారవ తేదీన ఆంజనేయ పంచలోహ విగ్రహము, అదేవిధంగా శనేశ్వర పంచలోహ విగ్రహము ఆవిష్కరణ జరుగుతుంది. ఉదయాన్నే సుప్రభాతాలు, తర్వాత అభిషేకాలు అన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా కార్యక్రమం చివరి రోజైన పద్దెనిమిదవ రోజు ఆమూరి సుబ్రహ్మణ్యం గారు, నంది అవార్డు గ్రహీత, కళాకారుడు, అన్ని విధాల నవ నవరస కళా సార్వభౌముడైన ఆమూరి సుబ్రహ్మణ్యం చేత భక్తి విభావరి కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. పదిహేడవ తారీఖు మునివాహన సేవ అందరూ సమానమైన రెండు వేల ఏడు వందల సంవత్సరాల పూర్వము శ్రీరంగ పట్టణము తమిళనాడు నందు జరిగినటువంటి తిరుపన్నాళ్వార్ అనే మహాభక్తుడు, దళిత భక్తుడు, అదేవిధంగా బ్రాహ్మణులైనటువంటి సారంగముని వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ మునివాహన సేవ జరిగింది రెండు వేల ఏడు వందల సంవత్సరాలు. అది తిరిగి అందరికీ తెలియజేయాలని సంకల్పంతో అందరూ సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణార్థం కోసం సంకల్పించారు స్వామివారు. ఈ ఆలయ ధర్మాధికారి వారి కోరిక మేరకు మేమంతా కూడా గట్టిగా ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని మూలంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా పదిహేడవ తేదీన విశేషంగా పాల్గొని మునివాహన సేవను జయప్రదం చేయాల్సిందిగా మనస వాచ కర్మన ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరిని కూడా కోరి కోరుచున్నాము.